ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రస్తుతం జరుగుతున్న ఈ ఎన్నికల్లో అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు పేద ప్రజలకు ఆసరాగా ఉంటున్నాయి. ఒకవేళ ఈ ప్రభుత్వం కంటిన్యూ కాకపోతే ఈ పథకాలన్నీ కుంటుపడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజలను విజ్ఞప్తి చేయడానికి నేను karnataka నుంచి ఇక్కడికి విచ్చేశాను. కానీ ఇంతవరకు నాకు కానీ జగన్ గారికి కానీ ఎలాంటి పరిచయం కూడా లేదు. karnataka ప్రజలు కోట్లాది మంది, 7 కోట్ల జనము karnataka లో ఉన్నారు. వారు పక్కన ఉన్న karnataka రాష్ట్రానికి ఒకవైపు ఆంధ్రప్రదేశ్ సరిహద్దు, మరోవైపు తెలంగాణ సరిహద్దులు విస్తరించున్నాయి. కాబట్టి karnataka లో సుమారు 2 కోట్ల మంది తెలుగు ప్రజలు ఉన్నారు. కాబట్టి వారందరూ ఏపీ వైపు ఎన్నికల్లో ఏం జరగబోతుందని ఆసక్తి కనపరుస్తున్నారు. ఈ విషయాలన్నీ మీ ద్వారా నేను తెలియజేయడానికి చాలా సంతోషిస్తున్నాను. ఇప్పుడు జరుగుతున్న ఈ అసెంబ్లీ ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికలు దేశవ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్లో మాత్రమే వస్తున్నాయి అని తెలుసుకున్నాను. అటు అసెంబ్లీ, ఇటు పార్లమెంటు రెండు ఎన్నికలు కలిపి ఆంధ్రప్రదేశ్లో ప్రయోగాత్మకంగా జరగటం, భవిష్యత్తులో అన్ని రాష్ట్రాల్లో కూడా ఎటువంటి ఎన్నికలు జరగకపోవచ్చని భావిస్తున్నాను. karnataka లో, ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు మిషన్ లాగా జరుగుతున్నాయి. కాబట్టి ఎక్కడైనా పొరపాటున ఈ కార్యక్రమాలన్నీ వెనుకబడిపోతే, ఆగిపోతే పేద ప్రజలందరూ చాలా ఇబ్బందులు పాలవుతారు. మీ ద్వారా నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ పథకాలు మనసులో నుండి జగన్మోహన్ రెడ్డి గారు మనసుతో ఆలోచించి ఈ పథకాలను రాష్ట్ర వ్యాప్తంగా ఇంప్లిమెంట్ చేసి సక్సెస్ అయ్యారని karnataka ప్రజలు భావిస్తున్నారు. అలాగే ఈ పథకాలన్నీ దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాల ముఖ్యమంత్రులు అధ్యయనం చేయడానికి సంసిద్ధంగా ఉన్నారు. ఇప్పుడు జరుగుతున్న ఈ ఎన్నికల అనంతరం అనేక రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి విచ్చేసి ఇక్కడ జరుగుతున్న ఈ సంక్షేమ అభివృద్ధి పథకాలు తెలుసుకొని ఆయా రాష్ట్రాల్లో కూడా అమలు పరచడానికి ఆలోచిస్తున్నారనే విషయము నాకు తెలిసింది. నేను దేశవ్యాప్తంగా పర్యటించి అనేక రాష్ట్రాల ప్రజలతో కలిసినప్పుడు వారు అన్నది ఏమంటే, సంక్షేమ కార్యక్రమాల్లో నవరత్నాలు ఉన్నాయి కాబట్టి, 9 పథకాలు అక్కడ కొనసాగుతున్నాయి కాబట్టి, ఇంతటి వ్యాస్ట్ పెద్ద స్థాయిలో మరే రాష్ట్రంలో కూడా జరగటం లేదని దేశ ప్రజలు భావిస్తున్నారు. దేశ ప్రజలు ఎలా ఉన్నా karnataka లోని 7 కోట్ల కన్నడిగులు మాత్రం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల వైపు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఈ పథకాలన్నీ karnataka లోను మిగిలిన రాష్ట్రాల్లో కూడాను ఇంప్లిమెంట్ చేయాలని ఆయా రాష్ట్రాల ప్రజలు ఆయా ప్రభుత్వాలపైన ఒత్తిడి తీసుకొని వచ్చే విధంగా కూడా ఒత్తిడి తీసుకొని వచ్చి కూడా ఆంధ్రప్రదేశ్లోని పథకాలను ఇంప్లిమెంట్ చేసుకునే దిశగా ప్రజలు చైతన్యవంతమయ్యారు. ఒకప్పుడు ప్రింట్ మీడియా, తర్వాత ఎలక్ట్రానిక్ మీడియా కానీ, తర్వాత ఇప్పుడు వచ్చిన సోషల్ మీడియా కానీ అనేక విషయాలు మళ్ళా ఇంకొకసారి అభినందనలు. అదేవిధంగా karnataka ప్రజలు కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు మీ ద్వారా శుభాకాంక్షలను తెలియజేస్తున్నాను. నా పేరు అబ్దుల్ ఖాదర్, jssp పార్టీ రాష్ట్ర అధ్యక్షుని, karnataka. దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాల్లో సంక్షేమ కార్యక్రమాలను అమలు చేస్తుండడం స్వాతంత్రానంతరం చాలా ఏళ్ల తర్వాత అభివృద్ధి చేస్తున్నారు. ఇటువంటి దశలో సంక్షేమం, అభివృద్ధిని నాణానికి ఒకవైపు మరోవైపులాగా అభివృద్ధి చేయడం అనేది చాలా గొప్ప విషయం. ఇటువంటి సందర్భంలో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, పంజాబ్ నుంచి వెస్ట్ బెంగాల్ వరకు దేశ ప్రజలందరూ ప్రస్తుతం జరుగుతున్న సార్వత్రిక ఎన్నికల్లో ఏపీ వైపున.